నమస్కారం. హెచ్డి బర్లీ పొగాకు రైతులందరికీ కొన్ని సూచనలు మార్క్ఫెడ్ వారి ద్వారా తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉంది. రేపు మార్క్ఫెడ్ కొనుగోలు కేంద్రాలకి తీసుకొచ్చే ముందు రైతులు కొన్ని జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా తమ దగ్గర ఉన్నటువంటి పొగాకుని అమ్ముకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. మనకి ముఖ్యంగా హెచ్డి బర్లీ పొగాకులో మూడు రెల్పులు ద్వారా వచ్చేటువంటి పొగాకుని ఏ రెలుపుకి ఆ రెలుపు మనం విడివిడిగా కనుక బేళ్ళు కట్టుకుని మనం మార్కెట్కి తీసుకొని వచ్చినట్లయితే అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా అమ్ముకోవటానికి వీలుంటుంది. మనకి అడుగులు అనేటువంటిది మొట్టమొదటి రెలుపు, అందులో వచ్చేటువంటి పొగాకు పల్చగా ఉంటుంది, కొంచెము పగిలి ఉంటుంది. తర్వాత ఇది బఫ్ రంగు అంటే లేత గోధుమ రంగులో ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. ఆ తర్వాత అడుగుల తర్వాత మధ్యస్థంగా ఉండేటువంటి మధ్యలో ఉండేటువంటి పొగాకు రెలుపు అనేటువంటి రెండో రెలుపు కనుక చూసినట్లయితే మనకి ఆకు కాస్త పొడవుగా, తర్వాత ఆకు పరిమాణం కూడా కొంచెం వెడల్పుగా ఉంటుంది. ఇది లేత గోధుమ రంగులో ఉంటుంది. దీన్ని మనము లైట్ ట్యాన్ అని అంటాము. ఒక బేల్లో చూసినప్పుడు మనకి ఇలాంటి పొగాకు ఏకరూపత అంటే ఆకు మొక్క మీద ఉండేటువంటి స్థానం అంటే మందంగా, తర్వాత ఆకు పరిపక్వత, తర్వాత బేళ్ల మధ్య అలాంటి పొగాకు ఇతర అన్ని పదార్థాలు లేకుండా మనము నీట్గా పొగాకు బేళ్లు కనుక చేసుకోగలిగినట్లయితే ఈజీగా మనము మార్కెట్లో అమ్ముకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది HDM అని అంటాము, అంటే మధ్యగా ఉండేటువంటి ఆకు నుంచి వచ్చినటువంటి పొగాకు. ఇది అడుగు రెలుపులో నుంచి మొట్టమొదటి రెలుపులో నుంచి వచ్చినటువంటి పొగాకు నాణ్యత ఈ విధంగా ఉంటుంది. ఇది రెండో రెలుపులో నుంచి వచ్చినటువంటి పొగాకు. దీనికి దీనికి చూసినట్లయితే దీని ఆకు పరిమాణం పొడవుగా, ఆకు కూడా కొంచెం వెడల్పుగా ఉంటుంది. దీనిలో ఎలాంటి తేమ శాతము 20% మించకుండా బేళ్ళు కనుక కట్టుకున్నట్లయితే మనకి మార్కెట్లో ఎలాంటి సమస్య రాదు. అలాగే పైన ఉండేటువంటి ఆకులు మూడో రెల్పుగా చేసుకున్నట్లయితే దీన్ని లీఫ్ అంటాం మనము. ఆకు బాగా మందంగా ఉంటుంది. ఈ రంగు కూడా చూసినట్లయితే దీన్ని ట్యాన్ అంటాము, అంటే ముదురు గోధుమ రంగు లేదంటే చాక్లెట్ కలరు, అలాగే తేనె రంగు, ఇలాంటి రంగులో ఉండేటువంటి పొగాకుని, మందంగా ఉండేటువంటి పొగాకుని మనము చక్కగా బేలు చేసుకుంటున్నట్లయితే, అది కూడా తేమ శాతం 20% మించకుండా చేసుకున్నట్లయితే మనకి మార్కెట్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సులభతరంగా మనము మన పొగాకు బేళ్ళని మార్కెట్ వారు ఏర్పాటు చేసినటువంటి వేలం కేంద్రాల్లో మనము అమ్ముకోవచ్చు. ముఖ్యంగా రైతులు గమనించాల్సింది ఏమిటంటే ఈ బేళ్ల యొక్క పరిమాణము 150 కిలోలకి మించకూడదు. అలాగే అతి తక్కువ చిన్న బేలు అంటే 25 కిలోలకి తక్కువ కాకుండా, అలాగే 150 కిలోలకి మించకుండా వాళ్ళ యొక్క బేళ్ళు పరిమాణాన్ని చూసుకోవాలి. తర్వాత తీసుకొచ్చే ముందు బేళ్లలో పేపర్ కానీ, ప్లాస్టిక్ కానీ, పక్షి లేదంటే జంతు సంబంధ, అలాగే లోహ సంబంధ, పొగాకు ఇతర అన్ని పదార్థాలు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని రైతులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నమస్కారం.